హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు మార్నింగ్ లేవగానే పువ్వులు ఏరుకుందామని కిందకు వచ్చా. ఫుల్లుగా ఈరోజు అయితే పువ్వులు ఉన్నాయి, ఎవరో కోయలేదు. ఇవి ఎల్లో మందారం పువ్వులు అనమాట. అలాగే మొగ్గలు కూడా ఉన్నాయి, చాలా మొగ్గలు కూడా నేను కోసుకున్నా. ఇవి ఎర్ర గన్నేరు పువ్వులు అంటారు. ఇవి మొగ్గల్లా ఉన్న మనం తీసుకెళ్ళి పేట్లో వేస్తే అన్నీ ఇవన్నీ విడిపోతాయి అన్నమాట. ఇవి నిన్న తెచ్చుకునే మందార మొగ్గలు. నిన్న తెచ్చి గిన్నెలో వేస్తే ఇలా పువ్వుల్లా అయిపోయాయి అన్నమాట. ఇవ్వండి, ముందు రోజే నేను మొగ్గలన్నీ తెచ్చుకుంటా. తెచ్చుకొని ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో ఈ మొగ్గలన్నీ వేసుకుంటే ఇలా ఈ మొగ్గలు రేపటికి మనకి ఇలా పువ్వుల్లా విచ్చుకుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా మొత్తం విచ్చుకుంటాయి. లేకుంటే రేపటికి అంటే అక్కడ మనకి పువ్వులు అనేవి ఉండవు. అందుకే నేను ముందు రోజే మొగ్గలు తెచ్చుకుంటే. ఇవి ఇక తెల్లగన్నేరు, ఎర్రగన్నేరు, ఎల్లో మందార. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.